ఇళ్ల విషయంలో ఎవరైతే ఇంటి నిర్మాణంలో భాగంగా ప్రభుత్వ అధికారులు కానీ, అధికారులు కానీ లంచాలు అడుగుతున్నారో వారికి సంబంధించిన అంశం ఇది. ఇందిరమ్మ ఇండ్లకు లంచం అడిగితే సస్పెన్షనే. ఇది ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టినటువంటి పోర్టల్. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో అవినీతిపై ప్రభుత్వం కఠిన చర్యలు. టోల్ ఫ్రీ నెంబర్ అయితే అందించడం జరిగింది. 1800599599 1కి అయితే కేటాయింపు. ఇది టోల్ ఫ్రీ నెంబర్. అండ్ ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదులు 10 మంది సెక్రటరీలు, హౌసింగ్ ఆఫీసర్లపై అయితే వేటు పడడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు, హౌసింగ్ ఆఫీసర్లు. ఫిర్యాదు అందిన 24 గంటల్లోగా విచారణ జరపనున్నటువంటి సర్కార్. ఇది ప్రభుత్వం ఈ పోర్టల్ అయితే అందించడం జరిగింది. అండ్ ఇండ్ల విషయంలో ఎవరైతే అర్హులు ఇళ్లకు సంబంధించి రాలేదో వారు ఈ నెంబర్ కూడా ఫిర్యాదు చేయవచ్చు. అండ్ మిమ్మల్ని ఎవరైతే ప్రలోభ పెడుతున్నారో డబ్బుల విషయంలో మీరు వీటి కూడా ఫిర్యాదు చేయవచ్చు. ప్రతి ఒక్క అంశం గురించి కూడా మీరు నేరుగా ఎవరికో చెప్తే మీ సమస్య పరిష్కారం అవుతుందని చూసుకోకండి. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క సమస్యను తెలియజేయండి. అండ్ ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే నిరుపేదలకు అందించాలని చూస్తుందో అలాంటి ఇండ్ల విషయంలో కూడా రాజకీయ జోక్యం, లబ్ధి లేకుండా చూడాలనేది ప్రభుత్వం. కానీ జరుగుతుందా ఆ విధంగా? ఏ ఊర్లో జరుగుతుందో చెప్పండి. అర్హుల జాబితాల కంటే అనర్హుల జాబితానే ఎక్కువగా ఉంటుంది. బట్ ఇప్పటికైనా కనీసం ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్లకు ఇల్లు వచ్చే విధంగా చేయండి. ఇల్లు అనేది ఒక పేదవాడి యొక్క కల, వాళ్ళ జీవితాంతం అంటే మన లైఫ్లో డ్రీమ్, అది డ్రీమ్ ప్రాజెక్టు ఇల్లు కట్టుకోవడం అంటే. అలాంటి ఇల్లును కూడా లాక్కోకండి. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందండి. అర్హులైనప్పటికంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు కట్టేటువంటి స్తోమత ఉండదు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే గ్రామం కానీ అండ్ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో 1500 నుంచి 2000 మంది జనాభా ఉంటున్నారు. తలా ఒక 500 రూపాయలు వేసుకుంటే వాళ్ళకు ఆటోమేటిక్గా ఒక 2-3 లక్షలు జమ అయిపోతాయి. వాళ్ళు పుషప్ చేసినట్లయితే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేటువంటి డబ్బుల ద్వారా వాళ్ళు ఇల్లు కూడా నిర్మాణించుకునేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. ఒక గుడికి ఏదైనా చందా కావాలంటే మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం, తలా ఇన్నే ఇస్తాం. సో ఆ విధంగా కొంచెం ఎఫర్ట్ పెడితే, కష్టపడితే వాళ్ళకి కావాల్సినటువంటి కోరికను కూడా తీర్చేవారం అవుతాం. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఎవరికైతే ఇలాంటి సమస్య ఉందో మన యొక్క ఛానల్కి ఫిర్యాదు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా అందించడం జరుగుతుంది. మరిన్ని ఇలాంటి కంటెంట్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.